ప్లీజ్ సార్ అమ్మాయి డెత్ రా పోస్ట్ మార్టం రిపోర్ట్లో చూస్తే హెడ్ ఇంజురీ అయిన ఉందిరా నా ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఈడేమో పెళ్ళం లేచిపోయిందని చెప్తున్నాడు నేను రంగంలో దిగి డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అపార్ట్మెంట్స్లో అందరూ ఏమో అమ్మాయి ఇంట్లోనే ఉందన్నారు కరెక్ట్గా ఈ ఫ్లాట్లోనే బ్లడ్ మార్క్స్ దొరికినాయి సార్ ఆ బ్లడ్ మార్క్స్ అమ్మాయిదా కాదా అని తెలియాల్సి ఉంది నాకు మాత్రం వీడి మీద అనుమానంగా ఉంది అందుకే నేను అరెస్ట్ చేశాను ఇదిరా ఐటమ్ అయ్ నువ్వు డైరెక్టర్ కదా దీనికి ఒక మంచి టైటిల్ ఎట్ చట్టానికి కళ్ళు లేవు కోమాలోకి వెళ్ళిపోతుంది నేను చెప్పనా చెప్పండి సార్ రంగంలో దిగిన ఎస్ఐ రంగం సెలబ్రిటీయా భారీ టైటిల్ వేయడానికి జస్ట్ హౌస్ వైఫ్ గృహిణి హత్య అదుపులో భర్త ఇది టైట్ కొట్టం క్లియర్ గా ఉండాలి అలాగే సార్ గృహిణి హత్య అదుపులో భర్త మీనాక్షి అనే యువతి హత్య కేసు విచారణలో తన భర్త ఏమే ఎవరో మీనాక్షి అనే అమ్మాయి చనిపోతే మనసుందరిని అరెస్ట్ చేస్తారా ఈ అమ్మాయి ఎవరండి అది ఇంకో మీనాక్షి అయ్యో పాపం అన్యాయం కదండి లేక బైక్ ఎక్కడికండి పోలీస్ స్టేషన్ నిద్దివ్ సార్ అంత ఆవేశ్యం పోలీసుడు మనం ఏం చేయగలమండి సార్ నా మాటను సార్ నువ్వు ఊరుకుపోయా ఎస్ఆర్ ఇక్కడబ్బా అక్కడున్నావు సార్ దారుణం పెయింట్ దారుణం ఏయ్ ఎవడాయ నువ్వు ఎవడైనా నీకు ఉద్యోగం ఇచ్చింది నువ్వు రెకమెండేషన్కి ఏంటివా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావ్ తెలుసా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు తెలుసుకో ఏయ్ ఎవడాయ నువ్వు రెస్పెక్ట్ స్వామి సార్ బట్ గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్ని గెజిటెడ్ ఆఫీసర్ని టూ టైమ్స్ గవర్నర్ చేతులతో అవార్డు తీసుకున్నాడు ఏం కావాలి న్యాయం కంచె చెన్ను అన్న సామర్ తెలుసా నీకు సార్ వాగో నేను మాట్లాడతాను కదా ప్రజలు తప్పు చేస్తే పోలీసుల దగ్గరికి వెళ్తారు పోలీసులే తప్పు చేస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలయ్యా మేము ఇదే మా స్కూల్లో తప్పు చేస్తే బ్యాడ్ కాంట్రాక్టర్ రాసి టీసీ ఇచ్చేవాడిని మరి ఇవ్వాలి నేనేం తప్పు చేశాను తప్పుడు కేసు బాయించావు అడిగేవాడు లేడనుకుంటావా సమాజం గుడ్డి అనుకుంటావా ఏంటయ్యా మాట్లాడవు మాటలు రావట్లా ఇందులో తప్పుడు కేసు ఏముంది గుడ్ క్వశ్చన్ ఎవరో మీనాక్షి అనే అమ్మాయి సరిపోతే ఈ సుందరిని అరెస్ట్ చేస్తావా అరెస్ట్ చేసే ముందు అసలు ఫ్యాక్ట్స్ తెలుసుకోవా నువ్వు ఇందులో ఫ్యాక్ట్స్ ఏమున్నాయి చెప్తాను చూడు ఇది సుందర్ ఇది సుందర్ భార్య మరి ఇదెవరు ఊరే మ్యారేజ్ ఆల్బమ్ తీసుకురండరా అలాగే సార్ ఇది సుందరు ఇది తన భార్య మీనాక్షి ఇది మళ్ళీ సుందరు ఇది తన భార్య మళ్ళీ మీనాక్షి మరి అదెవర్రా ఇక్కడేదో మిస్కమ్యూనికేషన్ జరిగినట్టుందండి నేను స్కూల్ బెల్ కొట్టి వస్తాను రై నిన్నేరా నిన్నేరా కొంచెం స్కూల్లో ఎవరన్నా తప్పు చేస్తే టీసీ ఇచ్చేస్తావా మా స్టేషన్లో ఎవడన్నా తప్పు చేస్తే ఏం చేస్తాం తెలుసా ఎన్కౌంటర్ చేసేస్తా తెరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను ఈ సామె తెలుసా నీకు నా పేరు సురేష్ సార్ సోషల్ టీచర్ ని వద్దు వద్దు అంటూ నా బలవంత గారు తీసుకొచ్చాడు సార్ నువ్వు స్కూల్కి ప్రిన్సిపాల్ గారికి హాలిడేస్ ఇచ్చామని చెప్పు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ సురేష్ సురేష్ ఎక్కడికి వెళ్తున్నాం ఇద్దరు ఇక్కడే ఉంటే స్కూల్ పిల్లలు ఏమైపోతారు ఐ కుడ్ సన్సిట్ ఐ సురేష్ సురేష్ గుడ్ మార్నింగ్ సార్ సార్ వీడు చాలా డేంజర్ కదా సార్ మన పోలీస్ స్టేషన్లో ఇతని మీద కేసు ఉంది తెలుసు కదా మీకు సార్ ఆ రాఖీ ఇక్కడ ఏమన్నాడు సార్ వాలీబాల్ ఆడేటప్పుడు కట్టయి రేసుకోవాలా అని అడిగాడు ఆడి వైఫ్గా యాక్ట్ దాన్ని పొద్దున్న స్టేషన్ రమ్మని చెప్పు అలాగే సార్ నానరా సార్ చెప్పండి నాకు ఎవరో కాల్ చేసి పోలీస్ స్టేషన్ రాకపోతే నన్ను అరెస్ట్ చేస్తా అని భయపెట్టారు సార్ మీ పేరు ఏంటండి రేఖా నేనే ఫోన్ చేశానండి నేను ఏం చేసినా సార్ చెప్తా మీరు రండి కలుస్తాను ఏం చేసినా అండి మీరు రండమ్మా రండి ఎస్ఏ గారు కలుస్తాను రండి రండమ్మా

అది సడన్ గా చెయ్యి ఇప్పటికిప్పుడు ఎలా చేస్తాం సార్ యాక్టింగ్ చేస్తే డబ్బులు ఇస్తారా ఇస్తారు సార్ సినిమాల్లో ఒకరికి పెళ్ళంగా యాక్ట్ చేస్తే దాన్ని యాక్టింగ్ అంటారు అదే రియల్ లైఫ్లో ఒకరికి పెళ్ళంగా యాక్ట్ చేస్తే స్టేషన్కి రమ్మని ఇలానే మాట్లాడతారా సార్ నేను ఒక చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి సొంతంగా షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ డబ్బు సంపాదిస్తున్నాను సార్ కానీ లైఫ్ లో నన్ను ఎవరిప్పుడంతా చీప్ గా కమెంట్ చేయలేదు సార్ పోలీసు వాళ్ళంటే ఏదో చెప్తూ ఉంటారు సార్ బయట ఇలా ఉంటారని అనుకోలేదు సార్ అసలు నేను రాకపోవలసింది సిగ్గులేదా అప్పటి నుంచి చూస్తున్నా మాట్లాడితేనే ఉన్నో నో చూసుకుంటే ఇంకోటి కూర్చోాల నేను నువ్వు పోలీసు నాకేందివయ్యా నాకేంది వయా ఇంకోసారి నాతోనే కాదు వేరే ఏ అమ్మాయితోనైనా ఇట్లా మాట్లాడినావో బొక్క నిరగొడతా పోలీసు అంట తొక్క కూడా భయపడ నేను ఏం ఇక బీకడం ఇంకా ఇంతకీ ఇక్కడ కూర్చుని బాధపడింది యాక్టింగ్ యాక్టింగ్గానమ్మా సార్ ఈవాడు కొంచెం కరుడు కట్టిన అట్రెస్లో ఉన్నారండి చూసాం సుందరు నీకు బాగా తెలుసా పెద్ద పరిచయం లేదు కానీ ప్రొఫెషనల్గా అయితే తెలుసు సార్ ఎలాంటోడు కొంచెం చూడ చెట్టుడు మంచి వాటి సార్ మాయకుడు మరి పరిచయం లేదని చెప్పావు అంటే చూస్తే చెప్పేయచ్చు కదా సార్ మొత్తం ఫైల్స్ తీసేయంరా చూస్తే చెప్పేయచ్చు అయ్యో నాకు కనిపించింది చెప్పాను సార్ నేను వెళ్ళొస్తా సార్ హెయిర్ బా పొడుగ్గా పెంచావు ఏం ఆయిల్ వాడతావు అసలు నేను ఆయిలే వాడాను సార్ వెళ్ళా సార్ ఆయిలు బ్యాడే అంటారా హలో సార్ నేను ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను మీరు పంపించిన బ్లడ్ శాంపుల్స్ మీనాక్షిడి అనేతో మ్యాచ్ అయ్యారు సార్ అది ఆంబై ప్లేటే సార్